ఈరోజు సమదృష్టి అనే పాఠాన్ని చెప్పుకుందాం. కవిగా, సాహితీవేత్తగా పేరొందినటువంటి శ్రీ పైడి తేరేష్ బాబు గారు రచించినటువంటి గజల్ అనేటువంటి ప్రక్రియ, ఆ పాఠం తాలూకు మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. గజల్ అనేటువంటిది మనకి అరబీ భాషలో గజల్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. గజల్ అంటే రాగాలాపన అని అర్థం. ఈ గజల్ ప్రక్రియకు నేను ఒక చక్కని స్వరాన్ని స్వరపరిచాను. ఆ స్వరాన్ని మీకు వినిపిస్తాను. మీరు అందరూ కూడా చక్కగా నేర్చుకుని మరి చక్కగా పాడుకుందామా? ఈ పల్లవిని మత్ల అంటారు. పల్లవిని ఏమంటారు? ఈ పల్లవిని మనం చక్కగా పాడుకుందాం. నేను పాడతాను, జాగ్రత్తగా వినండి. తర్వాత నాతో పాటు మీరు కలిసి పాడుదాం, సరేనా? సరే, ఓకే. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. చరణాన్ని మక్త అంటారు. ఆ మక్త నేను పాడి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది, దేవి. చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది, మబ్బొకటే నలుపు, మబ్బు చినుకు నలుపు కాదు. మబ్బొకటే నలుపు, కానీ మబ్బు చినుకు నలుపు కాదు. కన్నుకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. కలలే కదా అందమైన కవితకు పునాదులు. కలలు పగలంటామా రాత్రి అంటామా? రాత్రి నల్లగా ఉంటుందా తెల్లగా ఉంటుందా? అంటే రాత్రి నలుపైనంత మాత్రాన మనం కన్నా కలలు మాత్రం, మనం కనే కలలు నల్లగా ఉంటాయా? అదే విషయాన్ని కవి గారు చక్కగా ఈ మత్స్రాన్ని ఇచ్చారు. ఒకసారి పాడతాను, శ్రద్ధ వినండి. రేయి ఒకటి నలుపు, రేయి ఒకటి నలుపు, రేయి ఒకటి నలుపు, రేయి కలలు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, అందరికీ నచ్చిందా? చప్పట్లు.